Hello guys, welcome back to your channel. ఈ వింటర్ సీజన్లో చాలా చలిగా ఉండి హాట్ హాట్గా ఏదైనా చేసుకోవాలనిపిస్తుంది. నేనైతే ఇక్కడ soup చేసుకుంటున్నాను. ఒక క్యారెట్, రెండు పచ్చిమిరపకాయ, ఒక ఉల్లిపాయని చక్కగా చాప్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. సో పక్కన పెట్టిన తర్వాత ఒక ప్యాన్లో ఒక స్పూన్ కందిపప్పు, ఒక స్పూన్ పెసరపప్పును వేసి చక్కగా దూరగా మంచి సువాసన వచ్చే వరకు చక్కగా వేయించాలి. అది సిమ్లోనే, మన సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేకపోతే అడుగంటే మా ఛాన్సెస్ మీకు ఉంటాయి. సో ఇది కొంచెం టైం ఎక్కువగానే పడిద్ది, ఎందుకంటే మనం సిమ్లో పెట్టి వేయిస్తున్నాం కాబట్టి. ఆ వేగిన స్మెల్ చాలా బాగా వచ్చే వరకు మనం వేయిస్తూ ఉండాలి. సో కొంచెం కలర్ చేంజ్ అయినా పర్లేదు, నో ఇష్యూస్. సో చక్కగా వేయించాలి. చూడండి, కొంచెం కలర్ చేంజ్ అయినట్టు అనిపిస్తుంది. దాని తర్వాత పెసరపప్పు నేను చెప్పాను కదా, పెసరపప్పు కడిగేసి దీంట్లో యాడ్ చేసేసి నేను ఇప్పుడు కందిపప్పుని ఫ్రై చేసా. దాని తర్వాత పెసరపప్పుని కొంచెం వేసి, పెసరపప్పు అంతగా త్వరగా వేగిపోతాయి, సో కందిపప్పు లేట్గా వేగుతాయి కాబట్టి ఫస్ట్ నేను కందిపప్పు వేయించేసిన తర్వాత తర్వాత పెసరపప్పుని యాడ్ చేశాను ఒక స్పూన్. దాని తర్వాత అవి పక్కకు పెట్టేసి మనం వెన్న తీసుకుంటున్నాను. నేనైతే నా ఇంట్లో వెన్న ఉంది, సో వెన్న లేదు, వెన్న ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు జస్ట్ మీరు బటర్ అయినా యూస్ చేయొచ్చు. నాకైతే వెన్న ఫ్లేవర్ చాలా బాగా నచ్చింది. సో కొంచెం వెన్న అది కరిగి ఘీగా మారిద్ది కదా. దాని తర్వాత ఒక ఉల్లిపాయ సన్న తరుగు, పచ్చిమిరపకాయ సన్న తరుగు అండ్ వెల్లుల్లి సన్న తరుగు యాడ్ చేసుకోవాలి. వన్ బై వన్గా అవి చక్కగా దూరగా వేయించాలి. వేగిన తర్వాత అల్లం తరుగు కూడా నేను యాడ్ చేసేస్తున్నాను. అది చక్కగా దూరగా వేయించాలి. దూరగా వేగితే అల్లం వెల్లుల్లి స్మెల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. సో దాని తర్వాత ఈ వేగించిన దానికి నేను ఒక ఫైవ్ టెన్ మినిట్స్ నానబెట్టేసాను ఈ పప్పుల్ని. ఈ పప్పులు నానబెట్టిని దీంట్లో వేసేసి ప్యాన్లో నేనైతే ఇప్పుడు క్యారెట్ ముక్కల్ని దీంట్లో వేసేస్తున్నాను ఈ పప్పులు యాడ్ చేసేసిన తర్వాత. దాని తర్వాత మెయిన్గా మనకు కావాల్సింది సాల్ట్. సాల్ట్ యాడ్ చేసేసి నేనైతే ఒక టూ కప్స్ ఆఫ్ వాటర్ అయితే తీసుకుంటున్నాను ఈ కన్సిస్టెన్సీకి. సో మీ కన్సిస్టెన్సీ సరిపడా మీరు వాటర్ తీసుకోండి. సో ఇది మరగబెట్టాలి. మరగపెట్టిన తర్వాత మెల్లగా కలుపుతూ ఉండాలి. ఇది ఈ వాటర్లోనే ఈ పప్పు ఉడికిపోయి మీకు చాలా మెత్తగా అయిపోయి మీరు కార్న్ఫ్లోర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. నేను చిటికెడు పసుపు యాడ్ చేస్తున్నాను. సో కలర్ రావడానికి ఈ పప్పు యాడ్ చేసాం కాబట్టి ఇదే మిక్స్ అయిపోయి మీకు ఈ లిక్విడ్ కొంచెం థిక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. soup లాగా soup థిక్నెస్ వచ్చేసిద్ది. సో కార్న్ఫ్లోర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇది కొంచెం మరిగిన తర్వాత పైనుంచి కొత్తిమీర వేసుకుంటే ఆ ఫ్లేవరే వేరు, నెక్స్ట్ లెవెల్. సో ఈ soup అయితే Dal soup అంటారు. ఈ దాల్ సూప్ని మనం వింటర్లో వేడి వేడిగా తీసుకుంటే ఆ టేస్టే వేరు. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to our channel. Thank you for watching this video. ఈ రెసిపీ, ఈ soup మీ రిలేటివ్స్కి ఇస్తే అంతే ఫిదా అయిపోతారు dal dal soup. So thank you for watching this video.